కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్ని సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో టీం పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తీసుకురావడంలో యువనేత రాహుల్ గాంధీ కృషి చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ మాజీ పట్టణ అధ్యక్షుడు అక్కు శ్రీనివాస్ అన్నారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేపట్టిన పాదయాత్రతో ఈసారి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధిక స్థానాలు గెలిచిందన్నారు. కాంగ్రెస్ భవిష్యత్తు నేతగా రాహుల్ గాంధీ యువతని, దేశ ప్రజల్ని ఆకట్టుకుంటున్నారని పేర్కొన్నారు. ఇటు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు.
సరే సార్.
ఇంకొకటి రెండైనాయి.
వారసత్వానికి రాజకీయాలకు పునాదులు వేయకుండా యువతరం రాజకీయాలకు రావాలని చెప్పని మేము యువజన కాంగ్రెస్ ఉన్నప్పటి నుంచి కూడా యువకులు రాజకీయాల్లో రావాలి, ఉత్సాహంగా పనిచేయాలని చెప్పని ఒక యువజన కాంగ్రెస్ యొక్క పద్ధతిని కూడా వారసులకి అంకితం చేయకుండా యువకులకు ఓటు సిస్టమ్ ద్వారా యువ నాయకులంతా కలిసి యూత్ కాంగ్రెస్లో మెంబర్షిప్ తీసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి మండల, రాష్ట్ర, దేశ స్థాయి వరకు కూడా నాయకులను స్వతహాగా ఆ యువకులే ఎన్నుకునే విధానాన్ని ఓటు రూపంగా తీసుకొచ్చి ఒక కొత్త సిస్టాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొచ్చినటువంటి నాయకుడు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా తాను కష్టపడ్డ విధానం, ప్రజల్లో నేరుగా ఉన్నటువంటి సత్సంబాలతో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా కూడా పాదయాత్ర చేయడం, ప్రజలతో నిరంతరం సంబంధాలు ఉండడం వల్ల కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక దేశంలో మళ్లీ మార్క్ రాజకీయాలు తీసుకొచ్చే విధంగా భవిష్యత్తులో కూడా తన మార్కులో అధికారుల దిశగా వచ్చే అవకాశాలు పూర్తి స్థాయిలో కనబడుతున్నాయని చెప్పని ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారు. అలాగే రాష్ట్రంలో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం రాహుల్ గాంధీ గారి స్ఫూర్తి. యువతరం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, స్థానికంగా ఉన్నటువంటి యువ నాయకుడు, మాజీ ఎన్ఎస్యూఐ అధ్యక్షుడి నుంచి రాజకీయ అరంగేట్రం చేసినటువంటి పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో కూడా భవిష్యత్తులో ప్రాంతాలను కూడా అభివృద్ధి చెందుతామని చెప్పని, అలాగే ఈ సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నటువంటి రోగులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది మా మిత్రబృందంతో.